సులువుగా బైబిల్ని మనం అవగాహన చేసుకోవడానికి రెగ్యులర్గా ప్రతిరోజు కొన్ని వీడియోస్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించడానికి ప్రభు చూపించిన కృపను బట్టి స్తుతిస్తూ, గత వీడియోలలో మనం బైబిల్ను గూర్చినటువంటి అవగాహన, అదేవిధంగా చరిత్ర పుస్తకాలలో భాగమైన పంచకాండాలను, అలాగే మిగిలిన 12 చరిత్ర పుస్తకాలను మనం నేర్చుకున్నాం గత 3 వీడియోలలో. ఇది 4వ వీడియో. ఈ వీడియోలో మనం పాత నిబంధన గ్రంథంలో ప్రత్యేకించి ఉన్నటువంటి పద్య పుస్తకాలను గురించినటువంటి అవగాహన కొరకు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పద్య పుస్తకములు అనేటువంటివి ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశము నుంచి కనాను దేశమునకు చేరిన తరువాత దేవునిని సేవించే విషయంలో రాజులు పరిపాలిస్తున్న కాలంలో రూపొందించబడినవి. ఇవి 5 పుస్తకాలు. వీటిలో ఒకటి మాత్రం పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి కాలానికి చెందినటువంటి పుస్తకం. దాని పేరు యోబు. యోబు పుస్తకం కాకుండా మిగతా పుస్తకాలు 4, అంటే ఈ పద్య పుస్తకాలు 5లో ఉన్నటువంటి 4 కూడా ఇజ్రాయేలు రాజుల చేత పరిపాలించబడుతూ కనాను దేశంలో ఉన్న దినాలలో రాయబడినటువంటి పుస్తకాలు. వీటిని మనం పేర్లతో గనుక గమనించినట్లయితే మొదటి పుస్తకం యోబు, రెండవ పుస్తకం కీర్తనలు, మూడవ పుస్తకం సామెతలు, నాలుగవ పుస్తకం ప్రసంగి, ఐదవ పుస్తకం పరమగీతములు. ఈ 5 పుస్తకాలు కూడా పద్య పుస్తకములు, అంటే సాహిత్యముతో, సంగీతముతో, జ్ఞానముతో ప్రభుని సేవించి ప్రభు వైపు ప్రజలను నడిపించడానికి ఉపయోగించినటువంటి సాహిత్య గ్రంథాలు గనక వీటికి పద్య పుస్తకాలు అనేటువంటి నామకరణం చేస్తారు. ఇవి ప్రభుతో ఏ విధంగా మనం ఉండాలి, ప్రభు ప్రేమను ఏ విధంగా మనం మన ఆయా పరిస్థితులలో అనుభవించాలి అనేటువంటి వివరాలను ఈ పుస్తకాలు చాలా స్పష్టంగా మనకు అందజేస్తూ వస్తాయి. ఈ 5 పుస్తకాలలో మనం యోబు పుస్తకాన్ని మొదట జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒక మనుష్యుడు శ్రమ కాలంలో కూడా ప్రభు నిమిత్తమై, ప్రభు సాక్షార్థమై సమస్తము కోల్పోయినా కూడా, తన అనుకున్న వారు అపార్థం చేసుకుంటున్నా కూడా, ఒకవేళ తనకే అంతు చిక్కని పరిస్థితుల ద్వారా విశ్వాసపు శోధనలు తనలో నుంచే బయలుదేరినా దేవుని నామాన్ని ఏ విధంగా మహిమపరచవచ్చును, ఏ విధముగా నిలబడవచ్చును అని చెప్పడానికి ఒక యోబు అనే ఒక యథార్థవంతుని యొక్క, నీతివంతుని యొక్క జీవితంలో జరిగిన సంఘటనల పరంపరను మనం గమనిస్తాం యోబు పుస్తకంలో. అదేవిధంగా కీర్తనల పుస్తకానికి వెళ్ళినప్పుడు, కీర్తనలు పరిశుద్ధ గ్రంథంలో అతిపెద్ద పుస్తకం. అది ఒక కీర్తనాకారుడిగా ఎంచబడుతున్న దావీదు మాత్రమే కాదు, ఆసాపు, కోరహు కుమారులు, సొలొమోను, మోషే, ఇంకా 75 కీర్తనల వరకు పేరు తెలియని వారు రచించగా అవన్నీ కూడా సమకూర్చి 150 కీర్తనలుగా అందించారు. ఈ 150 కీర్తనలు మనం అర్థం చేసుకోవడానికి సులువుగా మనం వీటిని 5 భాగాలకు విభజిస్తే మనం చక్కగా అర్థం చేసుకోగలుగుతాం. పంచకాండాలు అనేటువంటి 5 పుస్తకాలను వాటి యొక్క మూలాన్ని మనం పరీక్షించినప్పుడు ఆదికాండం సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించిన విధానం, నిర్గమకాండం ఐగుప్తు దేశం నుంచి వారిని బయటకు తీసుకొచ్చిన విమోచన అనుభవాన్ని నిర్గమకాండం చెబుతుంది. లేవ్యాకాండం దేవుణ్ణి పవిత్రుడు గనుక పవిత్రంగా ఎలా సేవించాలో, పవిత్రుడుగా మనం ఎలా జీవించాలో, తద్వారా దేవుని మనం ఎలా మహిమపరచాలో లేవ్యాకాండం చెబుతుంది. సంఖ్యాకాండము అనేటువంటిది సంచరిస్తూ జీవిస్తున్న అరణ్యపు యాత్రలో ప్రభు ఎదుట ఎలా ఉండాలో మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండం దేవుని మాటకు విధేయత చూపించి ధర్మశాస్త్రానికి లోబడి ఏ విధంగా జీవించాలో ద్వితీయోపదేశ కాండం బోధిస్తుంది కదా. ఈ 5 కాండాలన్నీ కీర్తనల భాగంలో 5 విభాగాలు చేసినట్లయితే మనం చక్కగా అర్థం చేసుకోగలుగుతాం. ఇవి 5 భాగాలుగా మనకి కనిపిస్తుంటాయి. సో ఇక తర్వాత మనం సొలొమోను రాసినటువంటి ఒక శ్రేష్టమైన 3 పుస్తకాలను మనం చూస్తాం. యవనస్తులకు జ్ఞానాన్ని, యవనస్తులకు నీతి మార్గాన్ని బోధించడానికి కావలసిన ఓ సూచనలు, సలహాలను ఆనాటి సామెతల రూపంలో యవనస్తులకు అందించిన పుస్తకమే సామెతల పుస్తకం. ఇది చాలా చక్కటి యెహోవా యందు భయభక్తులు కలిగిన, జ్ఞానము కలిగిన, నీతి కలిగిన ప్రవర్తనతో కూడిన జీవితం చేయడానికి సామెతలు బోధిస్తూ వస్తుంది. అలాగే పరమగీతాల పుస్తకాన్ని మనం గమనించినట్లయితే ఇది ఇజ్రాయేలులకు, యెహోవా దేవునికి, క్రీస్తునకు, సంఘానికి మధ్య ఉన్న ప్రేమానుబంధాన్ని వెల్లడి చేసేలా ఒక ముఖ్యమైన 3 క్యారెక్టర్స్తో రాజునకు, షలోమితి, అలాగే పశువుల కాపరుకు, ఇది దేవునికును ఇజ్రాయేలుకును క్రీస్తునకు సంఘమునకును ఉన్న అనుభవాన్ని, అనుబంధాన్ని బోధించేలా అందించబడుతూ వస్తుంది. ఇక ప్రసంగి పుస్తకాన్ని గనక గమనించినట్లయితే క్రీస్తు లేని లేక దైవత్వము లేని జీవితంలో ఎన్ని ఉన్నా ఆ జీవితము శూన్యము అని, వ్యర్థమని బోధించడానికి ఈ యొక్క అనుభవంలో నుంచి సొలొమోను ప్రసంగి పుస్తకాన్ని, ఆ అనుభవాన్ని లిఖించినట్లుగా మనం గమనించగలుగుతాం. ఈ విధంగా పద్య పుస్తకాలు అనేటువంటివి దేవునికి సమీపంగా, దేవునిని ఆరాధించడానికి, దేవునిలో నిలిచి ఉండడానికి, జ్ఞానంతో నీతితో ఈ లోకంలో బ్రతకడానికి మనకు ఎన్నో రకములైనటువంటి రీతులలో ప్రయోజనకరంగా ఉంటాయి ఈ పద్య పుస్తకాలు. కనుక ఈ పుస్తకాలను ధ్యానించేటప్పుడు మీరు ఉన్న ఈ వీడియోని మనసులో పెట్టుకుని వాటిని ధ్యానించినప్పుడు, చదివినప్పుడు మరింత ప్రయోజనకరంగా ఉంటాయి. సో ఇక తర్వాత వచ్చే వీడియోలో మనం పాత నిబంధన గ్రంథంలోని ప్రవక్తల పుస్తకాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంది అంటే మీరు లైక్ చేయడము, మీ ఇతరులకు అందించటము ఖచ్చితంగా మర్చిపోవద్దని జ్ఞాపకం చేస్తున్నాను. Thank you for watching. God bless you all.